హలో అండి, welcome to Jahnavi వంటలు. ఈరోజు మన ఛానల్లో జొన్నలతో మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపిస్తానండి. ఈ రెసిపీ అయితే బ్రేక్ఫాస్ట్లోనే కాకుండా నైట్ డిన్నర్లో ఎలా తిన్నా బాగుంటుంది. చాలా ఈజీగా బరువు తగ్గొచ్చు. అలాగే షుగర్ కానీ బీపీ కానీ ఉన్న వాళ్ళకి హెల్త్కి చాలా మంచిది. ఇలాంటి హెల్దీ రెసిపీ కోసం ముందుగా ఒక కప్పు తెల్ల జొన్నలు తీసుకోవాలి. తీసుకుని వీటిని ఒక 8 నుంచి 10 గంటల వరకు బాగా నానబెట్టుకోవాలి. నీళ్లు పోసుకుని ములిగే వరకు నానబెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత వీటిని ఒక 5-6 సార్లు శుభ్రంగా కడిగి ఒక కుక్కర్లోకి తీసుకోవాలి. ఇలా జొన్నలు మొత్తం వేసుకున్న తర్వాత మనం తీసుకున్న ఒక కప్పు జొన్నలకి పావు కప్పు వరకు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసుకున్న తర్వాత జొన్నలు ములిగే వరకు నీళ్లు పోసుకోవాలి. సుమారుగా ఒక 2 నుంచి 2.5 కప్పుల వరకు నీళ్లు పోసుకోవాలి. పోసుకుని కుక్కర్ మూత పెట్టుకుని 10 నుంచి 12 విజిల్స్ వచ్చే వరకు బాగా ఉడికించుకోవాలి. మనం పోసుకున్న వాటర్ మొత్తం డ్రై అయ్యే వరకు ఉడికించుకోవాలి. చూడండి, 10 నుంచి 12 విజిల్స్ వచ్చి చల్లారిన తర్వాత కుక్కర్ మూత తీస్తే వాటర్ మొత్తం అబ్జర్వ్ చేసుకున్నాయి. జొన్నలు ఒకసారి కదిపి చూస్తే బాగా మెత్తగా ఉడికి ఉండాలి. లేకపోతే మరికొన్ని వాటర్ పోసి ఇంకో 4-5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. నాకైతే బాగా మెత్తగా జొన్నలు ఉడికిపోయినాయి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పోపు పెట్టుకోవడం కోసం ఒక కడాయి స్టవ్ మీద పెట్టుకుని దానిలో ఒక చెంచా ఆయిల్, ఒక చెంచా నెయ్యి మిక్స్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత కొంచెం ఇది హీట్ ఎక్కిన తర్వాత ఒక చెంచా శనగపప్పు, అలానే ఒక చెంచా మినపప్పు, ఒక అర చెంచా వరకు ఆవాలు వేసుకోవాలి. వేసుకుని వీటిని కాస్త దోరగా వేయించుకోవాలి. ఇలా జొన్నల్ని నెయ్యితో తాలింపు వేసుకోవడం వల్ల రెసిపీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవి కాస్త ఇలా దోరగా వేగుతున్నప్పుడే దీనిలో ఒక చెంచా జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర కూడా కొంచెం వేగిన తర్వాత ఒక 2 పచ్చిమిర్చిని బాగా సన్నగా కట్ చేసుకుని ఆ పచ్చిమిర్చి తరుగు కూడా వేసుకోవాలి. అలానే ఒక మీడియం సైజ్ ఆనియన్ పొడవుగా స్లైసెస్లా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి కూడా కాస్త దోరగా వేగిన తర్వాత కొంచెం శుభ్రం చేసుకున్న కరివేపాకు 2 చెంచాల వరకు వేసుకోవాలి. వేసుకుని వీటిని ఒక నిమిషం పాటు వేయించుకుని అర చెంచా పసుపు, అలానే అర చెంచా వరకు ఇంగువ వేసుకోవాలి. వేసుకుని వీటిని కూడా ఒక నిమిషం పాటు వేగించుకుని మనం ముందుగానే బాగా మెత్తగా ఉడకబెట్టుకున్న జొన్నల మిశ్రమాన్ని వేసుకోవాలి. వేసుకుని ఈ పోపులో జొన్నలు మిక్స్ అయ్యేటట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. జొన్నలు వేసుకున్న తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదండి, లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇలా మిక్స్ చేస్తున్నప్పుడే దీనిలో టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకుని జొన్నలు బాగా మిక్స్ అయ్యేటట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని స్టవ్ సిమ్లోనే ఉంచుకుని ఒక నిమిషం పాటు ఉంచుకోవాలి. ఇలా ఒక నిమిషం ఉంచుకున్న తర్వాత మూత తీసుకుని దీనిలో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కొద్దిగా వేసుకోవాలి. అలానే సన్నగా గ్రేట్ చేసుకున్న క్యారెట్ తురుము పావు కప్పు వరకు వేసుకోవాలి. మీరు అవసరమైతే ఈ క్యారెట్ ప్లేస్లో కొబ్బరి అయినా వేసుకోవచ్చండి. ఇలా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత దీనిలో టేస్ట్కి సరిపడగా ఒక అర చెక్క వరకు నిమ్మరసం పిండుకోవాలి.
ఈ నిమ్మరసం కూడా బాగా మిక్స్ చేసుకుంటే చాలా హెల్తీగా ఉండే జొన్నల బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోతుందండి. ఇది పిల్లలు స్కూల్ నుంచి ఈవినింగ్ వచ్చేసరికి స్నాక్స్లా చేసి పెట్టినా చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. బరువు తగ్గాలనుకునే వాళ్ళు కూడా చాలా మంచి రెసిపీ అండి అది. ఈ జొన్నల రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అందరూ తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. And thanks for watching.